Hi guys, welcome to my channel Vinni Vlogs and Ideas. ఈరోజు నేనైతే ఇన్స్టాగ్రామ్ నుండి వర్క్ బ్లౌజెస్ ఆర్డర్ చేశాను అనమాట. ఎలా వచ్చాయో చూసేద్దాం. నేను త్రీ బ్లౌజెస్ అంటే ఓన్లీ క్లాత్ విత్ వర్క్ స్టిచ్డ్తో అయితే వచ్చేసింది అనమాట. అలాంటివి నేను త్రీ కలర్స్ అయితే ఆర్డర్ చేశాను. Red, royal blue and yellow gold colour వచ్చాయి. అండ్ వీటి క్వాలిటీ ఎలా వచ్చాయో అయితే చూసేద్దాం. ఫస్ట్ వచ్చేసి ఎల్లో గోల్డ్ అనమాట. నేను ఇది తీసుకోవడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మీకు తెలిసిందే, all type of gold border శారీస్కి మ్యాచ్ అవుతుందని నేను ఇది తీసుకున్నాను. అండ్ ఇది నేను ఒక శారీ మీద కూడా వేసుకున్నాను స్టిచ్చింగ్ అయ్యాక. సో అది నేను సైడ్ రిఫరెన్స్ పిక్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి. బ్లౌజ్ వచ్చేసి మంచి టెంపుల్ బోర్డర్లో హ్యాండ్స్ డిజైన్ వచ్చింది. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆఫ్ వైట్ కలర్లో డబల్ షేడ్లో వచ్చింది అనమాట. స్టోన్ వర్క్తో లీఫ్ డిజైన్లో మంచి డీటెయిలింగ్తో ఇచ్చారు మొత్తం. ఇది వచ్చేసి back neck and front neck కూడా వన్ సైడ్ కూడా వచ్చిందనమాట. ఫైనల్లీ క్వాలిటీ అయితే చాలా బాగుంది. అండ్ ఈ స్టోన్ వర్క్ కూడా మంచిగా చాలా ఫిట్టింగ్గా ఉందన్నమాట. అసలు ఊడే అవకాశాలు లేవు, అలాగుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి cherry red colour. Three blouses three different ప్యాటర్న్స్లో తీసుకున్నానండి. ఈ బ్లౌజ్ డిజైన్ అయితే వచ్చేసి ఆల్ ఓవర్ స్టోన్స్తో ఇచ్చారు, స్మాల్ స్టోన్స్తో. అండ్ ఫ్లవర్ అండ్ లీఫ్ డిజైన్తో అయితే మొత్తం బోర్డర్ వర్క్ వచ్చింది. ఇంత హెవీ వర్క్ అయితే బ్లౌజ్ స్టిచ్ చేయిస్తే మినిమంలో మినిమం త్రీ కే అయితే అవుతుందండి. కానీ నేను వీటి ప్రైసెస్ చెప్తే మాత్రం షాక్ అవుతారు, అంత షాకింగ్గా ఉంటాయి. అండ్ డీటెయిలింగ్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఈ Bridal wear బ్లౌజెస్ ఒక త్రీ are four ఉంటే చాలు అనమాట, ఏ శారీస్ మీదకైనా మ్యాచ్ అయిపోతాయి. అండ్ ప్రైజెస్ కూడా చాలా లో, మస్ట్ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటాయి అన్నమాట. అండ్ ఫైనల్లీ వచ్చేసి third one, my favourite colour royal blue. And ఈ బ్లౌజ్ అయితే చూడగానే మస్తు సాటిస్ఫై అయ్యానండి, because of colour and design కూడా డిఫరెంట్ ఫ్రమ్ అదర్స్ అనమాట. ఆ రెండింటితో పోల్చుకుంటే ఇది చాలా డిఫరెంట్. అండ్ కట్వర్క్ డిజైన్లో అయితే నేను తీసుకున్నాను. ఇది హ్యాండ్ అండ్ బ్యాక్ నెక్ అయితే చాలా బాగుంది, మీరే చూసేయండి. బ్లౌజెస్ అండ్ ఈ త్రీ ప్రైసెస్ కలిపి మనకి త్రీ థౌజండ్ పడింది. యా అండి, షాక్ అవ్వకండి, నిజంగానే ఈచ్ వన్ త్రిబుల్ నైన్ అయితే పడింది. క్వాలిటీ అయితే సూపర్ అసలు, అండ్ కలర్ కూడా సూపర్ ఉన్నాయి. If you want please check it that page. After stitching నేను ఒక వీడియో చేస్తాను, చూసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.